హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం ఏవి అప్పారావు రోడ్లో ప్యాంట్లూన్స్కి ఎదురుగా అలాగే పెట్రోల్ బంక్ పక్కనే ఉన్నటువంటి శ్రీకాళహస్తి సిల్క్స్కి వచ్చేసామండి. ఇవాళ శ్రీకాళహస్తి సిల్క్స్ కొత్త స్టాక్ అయితే వచ్చింది. ఆ స్టాక్ దేనికి సంబంధించింది అంటే ఇప్పుడు ఫేర్వెల్ పార్టీలు, గ్రాడ్యుయేషన్ పార్టీస్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటన్నింటికి కూడా సూట్ అయ్యేలాగా కాలేజ్ స్టూడెంట్స్కి మస్ట్గా సూట్ అయ్యే అన్ని డిజైనర్ బొటిక్ వేర్ శారీస్ అన్ని కూడా ఇవాళ వీడియోలో షేర్ చేయబోతున్నానండి.
నమస్తే మేడం. మన శ్రీకాళహస్తి సిల్క్స్లో ఇప్పుడు అంతా ఇప్పుడు వరకు అంతా మనము పట్టు, ఫ్యాన్సీలు, డిజైనర్ ఇవన్నీ చూపించాము. ఇప్పుడు ఏంటంటే కాలేజీ ఫేర్వెల్ ఫంక్షన్స్, గ్రాడ్యుయేషన్ జరుగుతుంది కాబట్టి మన యూత్కి బాగా వర్క్ బాగా ఉండేలాగా మనం ఈ జిమ్మిచూ శారీస్ అని ఇప్పుడు మన ఏదైతే లేటెస్ట్ ట్రెండింగ్స్ ఉన్నదో అలాగే ప్లెయిన్ వచ్చేసి ప్లెయిన్ మీద వర్క్స్ వస్తుంది. ఈ జిమ్మిచౌలోనే వస్తుంది మేడం ఈ టైప్లో.
ఫ్యాబ్రిక్ జిమ్మిచూ.
అవును అవును మేడం, ఇవన్నీ బాగా లేటెస్ట్ అండి. ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్ అవుతున్నదో ఆ టైప్ శారీస్ అన్నీ కూడా మనం చూపిస్తాం మేడం. ఇప్పుడు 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 ఇది వచ్చి జిమ్మిచూ మేడం. ఇది అంటే ఏదైతే
జాన్వీ జాన్వీ కపూర్ కట్టుకున్న జిమ్మిచూ శారీస్ ఇప్పుడు చాలా ఫేమస్ కదండి.
ఈ అవును మేడం, అవునండి,
ఆ ఫ్యాబ్రిక్ మీద డిఫరెంట్ వర్క్ ప్యాటర్న్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఏంటంటే యూత్ కి గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేషన్ డేస్ కానివ్వండి, లేదంటే నార్మల్ గా ఫేర్వెల్స్ అవి జరుగుతుంటాయి కదా, అలాంటి వాటికి చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి అనమాట.
ఫేర్వెల్ కానీ
సింపుల్ పార్టీస్ కి సింపుల్ గానే కనిపిస్తాయి, న్యూ లుక్ తో ఉంటారు బాగా.
క్లాస్ లుక్ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. ఈ క్లాత్ కూడా మెటీరియల్ అన్నీ కూడా మనం అందులో మెటీరియల్ అన్నీ కూడా చాలా మంచి మెటీరియల్ చేస్తామండి.
ఈ ఫ్యాబ్రిక్ లో ఎన్ని రకాల వర్క్స్ వచ్చాయి, అవి ఎలా ఉన్నాయి, ఏ కాస్ట్ లో ఉన్నాయి అన్ని కూడా క్లియర్ కట్ గా ఇవాళ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అండి, చూసేయండి. మన ఫస్ట్ శారీ వచ్చేసి తబలా డిజైన్ చూడండి.
చూడండి మేడం, ఇవ
ఆల్ ఓవర్ శారీ కట్టుకుంటే మనకి ఇలా ఉంటుంది లుక్ అనేది. ఇలా తబలాస్ అనేది మనకి వచ్చింది, కట్ వర్క్ బార్డర్ వచ్చింది చూడండి.
బార్డర్ కటింగ్ వర్క్ వర్క్ వస్తుందండి ఇది. ఇంక దీనికి మీరు ఫాల్ అది కుట్టిన అవసరం లేదండి, వాళ్ళే నీట్గా డబలింగ్ ఇచ్చేస్తుంటారు.
ఓకే చూడండి,
ఈ శారీ అంతా కూడా ఇలా జిమ్మిచూ అంటే ఏదైతే లోపల టిష్యూలా ఉందో కొంచెం షైనింగ్ అది ఉంటుందండి ఇది.
టిష్యూ.
వీటికి బ్లౌజెస్ అన్నీ కూడా నీట్గా వర్క్ చేసి వచ్చేస్తుందండి. అలా కాకుండా ఇంకా మా మన దగ్గర డిజైన్ బ్లౌజెస్ కూడా ఉంటుందండి.
ఓకే చూడండి, మీరు ప్రతి శారీ కూడా మనకి బ్లౌజ్ కూడా పర్టికులర్ డిజైన్ చేయించుకునే అవసరం లేదు, డిజైనర్ శారీస్ లానే ఉంటాయి ఇవన్నీ కూడా. నేను చూపించే శారీస్ అన్ని కూడా ఫ్యాబ్రిక్ అంతా కూడా ఒకటేనండి. ఈ ఫ్యాబ్రిక్ మీద డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి చూడండి. సింపుల్ గా నీట్ గా చాలా ఎలిగెంట్ గా ఉంది కదా మనకి బ్లౌజ్ బ్యాక్ గానీ ఫ్రంట్ గానీ వర్క్ అనేది చాలా బాగా వచ్చింది. ఇలా ఇవేంటంటే సింపుల్ గా కనిపిస్తాయి కానీ కట్టుకుంటే లుక్ అయితే మాత్రం చాలా ఎఫిషియెంట్ గా, చాలా ఎలా అంటే యూత్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మనమే అన్నట్టు ఉంటాం.
ఇది వచ్చేసి టూ థౌజండ్ వన్ సెవెంటీ అలా పడుతుందండి after discount అండి ఇది.
Okay okay two one seven zero.
ఇందులో ప్రతి దాంట్లో కూడా మన దగ్గర కలర్స్ ఉంటుందండి, ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటుందండి.
వీటిలో ఏంటంటే కలర్ చార్ట్స్ ఉంటాయండి, ఒకసారి కలర్స్ చూడండి.
ఈ కలర్స్ అన్ని కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ట్రెండింగ్ లో అంతా మంచి న్యూ కలర్స్ వస్తుంటుందండి. ఇవన్నీ కూడా చూపించిన ఈ గ్రీన్ లోనే, ఈ బాటిల్ గ్రీన్ లోనే ఈ ఈ కలర్స్ అన్ని ఉంటుందండి.
చెప్పండి.
ఈ కలర్స్ అన్ని కూడా చూసారా,
చూడండి, మనం ఇప్పుడు చూసిన తబలా డిజైన్స్ ఉన్నాయి కదా, వాటిలో ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుందండి.
ఈ కలర్స్ అన్నీ కూడా చాలా లేటెస్ట్ కలర్స్ ఉంటుందండి.
అన్ని కూడా మనకి డార్క్ కలర్స్ ఉన్నాయండి.
ముఖ్యంగా
అన్ని చాలా చాలా ఎలిగెంట్ గా కనిపిస్తాయి. చూడండి మనకి లుక్ ఇలా ఉంటాయి. మనకి ప్రతి దాని మీద కూడా మనకి క్యాటలాగ్ పీసులు అండి.
అన్ని
ఈ క్లియర్ గా చెప్పాలంటే క్యాటలాగ్ పీసులు ఇవి ఏంటంటే ఒక్కసారి కట్టుకున్నా కూడా మనకి చాలా లుక్ అనేది బాగుంటుంది.
అవునండి, ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్ మేడం.
ఓకే,
చీర మీకు ఆఫ్టర్ వాష్ తర్వాత షైనింగ్ పోవడం కానీ, తగ్గడం కానీ, బ్రైట్నెస్ పోవడం కానీ ఏమీ ఉండదు. క్లాస్గా చాలా బాగుంటుంది, మెటీరియల్ చాలా బాగుంటుంది.
నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది కూడా మన నెక్స్ట్ శారీ చూద్దాం. చూడండి మంచి రాణి కలర్ లో ఉంది కదా.
ఈ డార్క్ రాణి కలర్ వచ్చేసి ఈ మొత్తం అంతా స్టోన్ వర్క్ వచ్చి కింద వచ్చేసి పట్టుదారం కమ్ స్టోన్ వర్క్ వస్తుందండి.
ఓకే,
చూసారా, ఈ రెండు ఉంటుందండి. కటింగ్ బార్డర్ ఇస్తారండి.
మనకి మంచి పీకాక్ డిజైన్ వచ్చిందండి. అలాగే కట్ బార్డర్ కూడా వచ్చింది. బార్డర్ అంతా ఏంటంటే ఇది మనకి స్టోన్ వర్క్ వచ్చినప్పుడు వెయిట్ వచ్చేస్తాయి కదా శారీస్, బట్ అలా వెయిట్ లేకుండా చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయండి. మనకి వన్ గ్రామ్ జ్యువెలరీకి వాడతారు కదా, ఆ లైట్ వెయిట్ లో ఉన్నాయన్నమాట. ఇదేంటంటే ఇవన్నీ కూడా మనకి యంగ్స్టర్స్ కి అయితే అదిరిపోతాయండి శారీస్. ప్రతిదీ కూడా కలర్ ఆప్షన్స్ అనేవి గ్యారంటీగా ఉన్నాయి. సార్ దీని కాస్ట్ ఎలా పడుతుంది?
ఇవన్నీ కూడా మీకు ఎలాగంటే ఇంతకుముందు ట్వంటీ వన్ సెవెంటీ చెప్పామండి. ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత ట్వంటీ seven fifty అట్లా పడుతుందండి.
Okay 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 two seven five zero పడుతుంది.
అంటే టూ సెవెన్ ఫైవ్ అంటే ఇవన్నీ కూడా టూ థౌజండ్ నుంచి త్రీ ఫైవ్ మధ్యలో ఉంటుందండి.
ఓకే,
ఏదైతే ఇలా హెవీ వర్క్ ఉందో ఇవన్నీ కూడా అలా ఉంటుందండి.
ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి.
వీటిలో కలర్స్ చూద్దామండి ఒక మాట చూడండి. మంచి బాటిల్ గ్రీన్ అండి, కొద్దిగా రెడ్గా ఉండాలి కడితే చీర అదిరిపోయేటట్టు ఉంటుందండి కలర్.
బా గ్రీన్ చాలా బాగుంది సార్. ఇందులో మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మనకి కలర్ చార్ట్ కూడా ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. Bottle green, dark colour, wine colour, peacock blue, wine colour చూడండి అసలు ఎంత అట్రాక్టివ్ ఉందో.
dark peacock blue కానీ
ఏ కలర్ ఆ కలర్ ప్రత్యేకంగానే చాలా డిఫరెంట్ లుక్ తోను చాలా క్లాసీగా ఉన్నాయి. మెయిన్ గా మాస్ వచ్చేస్తుంది డార్క్ కలర్స్ అనేసరికి, కానీ ఇవి అలా లేవండి, చాలా నీట్ గా ఉంది. ఈ కలర్ చూడండి అసలు ఎంత హైలైటెడ్ గా ఉందో, నాచు గ్రీన్ అంటారు కదా ఆ కలర్.
ఇంత వర్క్ ఉన్నా కూడా చీర అంతా లైట్ వెయిట్ ఉంటుంది మేడం. ఇందులో వాడే మెటీరియల్స్ కానీ ఇవన్నీ కూడా మంచి కాస్ట్లీ మెటీరియల్ వాడతారు కాబట్టి సో ఏంటంటే అన్ని లైట్ కలర్స్ వస్తుందండి.
ఓకే, మనకి ఈ శారీలో ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇలా ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అన్ని జనరేషన్స్ కు కూడా బాగా నచ్చే ఐటమ్ అండి. మెయిన్లీ యంగ్స్టర్స్ అయితే మాత్రం ఏ ఫంక్షన్ కట్టుకున్నా కాలేజ్ లో కానీ ఏదైనా యాన్యువల్ ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ చాలా బాగుంటాయి. నెక్స్ట్ శారీ చూద్దామండి.
ఇందులో నియర్లీ ఫిఫ్టీ డిజైన్స్ ఉంటుంది మేడం మన దగ్గర. బట్ ఏంటంటే వీడియో లెంగ్త్ వల్ల ఏంటంటే అన్ని కూడా చూపించడం కొంచెం ఇబ్బంది కాబట్టి అన్ని చూపించలేకపోతున్నాము.
వీటిలోనండి
ఇందులో గోల్డ్ వర్క్ ఉంటుందండి, సిల్వర్ వర్క్ కూడా ఉంటుందండి ఉంటుందండి ఈ రెండు ఉంటుందండి.
ఓకే సార్, సిల్వర్ కూడా ఉంటుంది.
అదే ఈ ఈ లెంగ్త్ వల్ల మనం అవునండి.
ఇవాళ వీడియోలో మనం గోల్డ్ వర్క్ మీదే ఫోకస్ పెట్టామండి. సిల్వర్ ఇంకొకసారి చూద్దాం. మనకి ఈ శారీకి బ్లౌజ్ కూడా చాలా హైలైటెడ్ గా వచ్చిందండి. వీటన్నింటిలోనూ కూడా ఈ శారీస్ అన్ని కూడా మనం బ్లౌజెస్ కి ప్రత్యేకంగా ఇంకా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్ గా స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్ గా ఉందో. జస్ట్ గోల్డ్ థ్రెడ్ సింపుల్ గా నీట్ గా చాలా అందంగా ఉంది. పైన మనకి బార్డర్ లో ఏదైతే పీకాక్ వచ్చిందో ఆ పీకాక్ ని ఇక్కడ ప్యాచ్ లాగా ఎలివేట్ చేశారనమాట.
ఇవన్నీ మన మొత్తం అంతా ఇది వర్క్ చేస్తారు మేడం. ఇది హ్యాండ్ వర్క్ అండి, ఇది మొత్తం అంతా కూడా
హ్యాండ్ వర్క్ వావ్, మనకి ఈ కలర్ చూడండి, dark wine colour, grape wine వస్తుంది కదా, ఆ కలర్ చాలా చాలా బాగుందండి. మనకి పీకాక్స్ కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఎంత డీటెయిల్డ్ గా ఉందో చూడండి వర్క్ అనేది.
థ్రెడ్ కాదు మేడం, ఇవన్నీ కూడా జరీ ఎంబ్రాయిడరీ.
జరీ ఎంబ్రాయిడరీయా? ఓకే,
జరీ కూడా మంచి కాస్ట్లీ జరీ వాడతారండి.
చూడండి మనకి క్లోజ్ గా చూడండి, జరీ అనమాట. ఇది నార్మల్ థ్రెడ్ కాదు, జరీ థ్రెడ్ తోటి ఇలా వీవింగ్ చేశారు, చాలా బాగుంది. దీనిపైన మళ్ళీ అవుట్ లుక్ అనేది ఈ స్టోన్ వర్క్ తో వచ్చింది అనమాట. మంచి డిఫరెంట్ గా ఉంది. బార్డర్ కూడా చూడండి, ఇలా కట్ వర్క్ కాదు కానీ చాలా అందంగా ఉన్నాయి.
ఇప్పుడు యూత్ ఎక్కువ మంది అడిగే శారీస్ ఈ జిమ్మి చూ అండి.
అవునండి, మెయిన్ శారీస్ మెటీరియల్ అంతా కూడా మన జాన్వీ కపూర్ ట్రెండింగ్ లో తీసుకొచ్చిన జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. ఆ ఫ్యాబ్రిక్ మీద డిఫరెంట్ వర్క్స్, డిఫరెంట్ డీటెయిల్డ్ గా అనే డీటెయిల్స్ అన్ని కూడా ఉన్నాయి.
ఈ శారీకి అయితే బ్లౌజు ఇలా ఉంటుందండి. ఇది
ప్రతి దాంట్లో కూడా బ్లౌజ్ కూడా హైలైటెడ్ గా ఉంటుందండి, ఎందుకంటే మనం స్పెషల్ గా ఇంకా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. మనకి బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా హ్యాండ్స్ అన్ని కూడా
అంటే శారీ ఎక్కువగా వర్క్ ఉంది కదండి, ఆల్ ఓవర్ పికాక్స్ మొత్తం శారీ అంతా కూడా వర్క్ ఉంది కాబట్టి ఇది హ్యాండ్స్ ఇలా ఇచ్చారండి.
అవునండి, బ్లౌజ్ సింపుల్ గా ఇచ్చి హ్యాండ్స్ అనేది హైలైట్ చేశాడు.
అదే
సార్ ఈ శారీస్ ఎలా కాస్ట్?
ఇవన్నీ కూడా మీకు ఇదైతే మీకు త్రీ సిక్స్ త్రీ ఫైవ్ అట్లా ఉంటుందండి.
ఓకే,
అంటే శారీ శారీకి రేట్ మారిపోతుందండి ఇవన్నీ కూడా.
అవును సార్,
ఇందులో కలర్స్ చూద్దాండి మనం. చూడండి డార్క్ బాటిల్ గ్రీన్, మీకు ఈ షైనింగ్ కానీ లుక్ కానీ ఈ నైట్ టైం పార్టీస్ అయితే ఇంకా చాలా బాగుంటుంది మేడం.
మనం ఇందులో కలర్స్ కూడా చూద్దాం చూడండి. అవునండి అవును,
క్లాస్ లుక్ ఉంటుంది ఇవన్నీ కూడా.
ఇది ఎల్లో కాబట్టి ట్రెడిషనల్ అకేషన్స్ కి చాలా బాగుంటుంది. ఇందులో కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సార్ ఈ కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది ఇది ఎల్లో కూడా అంటే ఎల్లో టైప్ లో అది కానీ కానీ చాలా చాలా బాగుంది కదా కలర్స్ ఇవన్నీ కూడా. ఇంగ్లీష్ షేడ్స్ ఎంత బాగుంటాయి చూడండి.
ఇప్పుడు ఎక్కడిదాకా అన్ని డార్క్ షేడ్స్ చూసాం కదా, ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ లో చూడండి వచ్చాయి. ఇదంతా కూడా మంచి కలర్స్ అనమాట. Peach colour, sea green, sea blue అలా వచ్చాయి. చాలా బాగున్నాయి కలర్స్. మెయిన్ పేస్టల్ షేడ్స్, అందరూ డార్క్ కలర్స్ ఇష్టపడతారు కాబట్టి అన్ని రకాలుగా ఆడియన్స్ కి తగ్గట్టుగా, అన్ని రకాల కట్టుకునే వాళ్ళకి వాళ్ళ అభిరుచులకు తగ్గట్టుగా ప్రతిదీ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అనేవి శ్రీకాళహస్తి సిల్క్స్ దొరుకుతాయండి.
ఇందులో మనం అనుకున్నట్టు నియర్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ డిజైన్స్ ఉంటుందండి. మనం చూపించేది కేవలం ఒక ఆరు ఏడు ఎనిమిది డిజైన్లు చూపిస్తున్నాం.
ఓకే,
ఇంకా చాలా ఉంటుంది మేడం మా దగ్గర. అంటే మేము ఏమన్నా అంటే వ్యూవర్స్ని ఒక్క మారు వచ్చేసి మన దగ్గర ఉండే క్వాలిటీ కానీ క్లాత్ కానీ రేటు ఈ మూడు చూస్తే బాగుంటుందని మా ఉద్దేశం. ఎంత మంచి క్వాలిటీ ఉంటుంది మీకు అన్ని టచ్ చేస్తే కానీ అర్థం కాదని నా ఉద్దేశం మేడం.
అంతేనండి. ఇప్పుడు వీడియోలో మనం ఇలా చూపిస్తే బాగున్నాయి కదా, కంటికి బాగున్నాయి అనిపిస్తుంది.
అవును
మనం టచ్ ఫీల్ అయినప్పుడే ఫ్యాబ్రిక్ ఎలాంటిది అనేది క్వాలిటీ తెలుస్తుంది.
అవునండి. అంటే మామూలుగా ఏంటంటే ప్రతి ఒక్కరు అది బాగుంది ఇది బాగుంది అని చెప్తుంటారు, ఇవన్నీ కామన్ విషయాలే. కానీ మనం క్లాత్ ముట్టుకుంటేనే మనం ఇంత
మన నెక్స్ట్ శారీ చూడండి, ఇది కదా మనకి ఇది సేమ్ వర్క్ వచ్చింది, బట్ ఏంటంటే కొంచెం టెంపుల్ డిజైన్స్ ఎలా వస్తాయి ఇప్పుడు అలా వచ్చింది వర్క్ అనేది. ఇది మనకి బ్లాక్ లా ఇదండి ఎగ్జాక్ట్ కలర్ వచ్చేసి ఇది మంచి బ్లూ అన్నమాట. ఈ బ్లూలో మనకి డిఫరెంట్ ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి.
ఇవన్నీ కూడా మనది హ్యాండ్ వర్క్ మేడం. ఇది ఒక ఒకవేళ ఈ కలర్స్ కాకుండా కస్టమర్స్ మన దగ్గర ప్లెయిన్ క్లాత్ ఉంటుంది, అంటే ఇది ఇదే శారీ ప్లెయిన్ ఉంటుంది.
ఓకే
మీకు కావాలంటే కూడా మా మనం వర్క్ చేయిస్తామండి. ఇవన్నీ కూడా మనం వర్క్లు డిజైనింగ్ ఇచ్చి మనం ఉంది మేడం.
ఓకే, కస్టమైజేషన్ కూడా ఆప్షన్ కూడా ఉంటుంది అంటారు.
ఇవన్నీ కూడా మన వర్క్ మనం చెప్పి మనం ఇలా వర్క్ చేసింది మేడం. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ ఉంటుందండి.
మనకి ఇందులో కూడా కలర్ చార్ట్ చూడండి, మంచి బ్రైట్ రెడ్, బ్లాక్, బ్లాక్ కూడా కాదు బ్రౌన్,
డార్క్ వైన్
మంచి బాటిల్ గ్రీన్. ఇలా ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయి. వీటి కాస్ట్ ఎలా ఉంటుందండి? వీటి ప్రైస్ రేంజ్?
మేడం మీకు ఇవన్నీ two five two six two seven అట్లా ఏదైనా madam starting అన్ని అబౌట్ టూ ఉంటుంది, maximum three five three six అట్లా ఉంటుంది, ఈ మధ్యలో ఉంటుంది.
Okay, two thousand five hundred, two thousand six hundred. Okay, maximum price వచ్చేసి.
అంటే ఇది ఏంటంటే వర్క్ ఎక్కువ తక్కువ బట్టి కొంచెం కాస్ట్ ఉంటుంది.
అవునండి, అవును. ఇది చూడండి, మనం నెక్స్ట్ మోడల్ చూద్దాము.
డార్క్ పింక్ మేడం, ఎంత అందంగా చూడండి అసలు కలర్ ఎంత బాగుందో, ఇది చాలా బాగుంది కదా.
డార్క్ పింక్ కలర్, exact colour.
Pink కూడా కాదు, పింక్ కమ్ రాణి కలర్ అనమాట ఇది.
అవును,
ఇలా అన్ని కూడా ఇంగ్లీష్ షేడ్స్ ఉంటాయి మేడం. ఈ బార్డర్స్ అన్ని కూడా స్కాలప్ బార్డర్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం సొంతంగా డిజైన్ చేయించి మనం చేయించిన వర్క్స్ అన్ని కూడా.
మనకి హెవీ వర్క్ వద్దు, సింపుల్ గా ఉండాలి, నువ్వు లుక్ అనేది చాలా ఎలిగెంట్ గా ఉండాలి అనుకుంటే ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి అన్నమాట.
ఇది బ్లౌజ్ చాలా రిచ్ వస్తుందండి. ఇది దీని బ్లౌజ్ రిచ్ వస్తూ వస్తుంది.
ఓకే,
క్లాత్ అన్ని కూడా ఎంతో స్మూత్ గా ఎంతో బాగుంటుంది మేడం. ఇవన్నీ కూడా చాలా reasonable rate madam ఇవన్నీ.
ఇదంతా కూడా మనకి stone work వచ్చింది, కానీ స్టోన్ వర్క్ వచ్చినా కూడా బరువు ఉండకుండా లైట్ వెయిట్ లో ఉన్నాయండి శారీస్ ఇవన్నీ కూడా.
అవును మేడం, ఇవన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ టూ ఫైవ్ ఇలా పడుతుంది ఈ ఈ saris.
Okay, two thousand five hundred అలా పడతాయి.
చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ అనేది జిమ్మీచూ ఫ్యాబ్రిక్ అండి. ఈ ఫ్యాబ్రిక్ మీద డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ డిజైన్స్. మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయనేది కూడా చూడండి. ఇందులో ప్రతి దాంట్లోనూ కలర్ ఆప్షన్స్ అనేవి మస్ట్ గా ఉంటాయి.
ప్రతి దానిలో కలర్స్ ఉంటుంది మేడం. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్, ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే
ఒక్క మారు వ్యూవర్స్ వచ్చి చూస్తే బాగుంటుంది. ముఖ్యంగా చాలా మంది ఇవి ఇవి క్లాత్ అన్ని కూడా ట్రాన్స్పరెంట్ అనుకుంటారండి. ట్రాన్స్పరెంట్ కాదండి,
జిమ్మీచూ ఫ్యాబ్రిక్ అనేది ట్రాన్స్పరెంట్ అనే ఒక లుక్, అదే ఒక ఒపీనియన్ క్రియేట్ అయిపోయింది, కానీ అది కరెక్ట్ కాదు.
ఏం లేదండి, అలా ఒపీనియన్ క్రియేట్ కాలేదు. బట్ ఏంటంటే ఏది ట్రాన్స్పరెంట్ గా ఉండదు.
మనకి ఈ జిమ్మీచూ ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ చూస్తున్నాం కదండి కలెక్షన్. వాటిలో ఇంకా number of huge models, number of huge collection ఉంది. ఆ వాటిలో కొన్ని చూసేద్దాం చూడండి.
ఈ ఈ స్కాలప్ బార్డర్ చూసారు మేడం, ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా. ఇది క్లాత్ వేరండి మళ్ళీ
మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది, మనకి ఇందులో వెల్వెట్ ప్యాచెస్ వచ్చి వాటిపైన వర్క్ వచ్చిందండి. చూడండి ఎంత క్లియర్ గా ఉందో వర్క్ అనేది,
వాటిపైన మళ్ళీ మళ్ళీ జరీ వర్క్ వచ్చిందండి.
జరీ వర్క్ వచ్చింది.
ఈ శారీ అంతా కూడా ఇలా చూడండి, ఈ జిమ్మి చౌలోనే ఇది ఇదేమో పట్టుదారంతో వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది, రెండు వస్తుంది మేడం.
ఓకే ఓకే వీటిలో మనకి వీటికి బ్లౌజెస్ ఎలా వచ్చినాయి సార్?
ఈ వీటి బ్లౌజ్ చాలా రిచ్ గా ఉంటుంది మేడం. అంటే శారీ శారీకి బ్లౌజెస్ మారుతుంటుంది. అది బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్
ఓకే, వావ్, మనకి బ్లౌజ్ చూడండి, ఏదో నెక్లెస్ వేసుకున్న ఫీలింగ్ వస్తుందేమో, అంత బాగుంది.
చాలా బాగుంటుంది మేడం. ఇది హ్యాండ్స్
మెయిన్ ఫ్యాబ్రిక్ కి తగ్గట్టుగా, డిజైన్ కి తగ్గట్టుగా ఉన్నాయండి బ్లౌజెస్ కూడా. ఇందులో మనకి చాలా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి.
చూడండి,
వాటిలో ఉన్న కలర్స్ అనమాట ఇవన్నీ. చూడండి, జిమ్మీచూ ఫ్యాబ్రిక్ మనకి కలర్ అయినా ఫ్యాబ్రిక్ అయినా ఎగ్జాక్ట్ గా అనిపిస్తుంది కదా ఇది. ఆ ఫ్యాబ్రిక్ లో ఇన్ని డిజైన్స్ చూసాం కదా. ఇది చూడండి,
ఇది కరెక్ట్ గా ఆవిడ అంతే సేమ్ అండి, ఇది ఇదే కలర్ అండి మేడం గారు వేసుకున్న ఇదే కలర్ స్కాలప్ బార్డర్స్ అండి.
కరెక్ట్ గా జాన్వీ కపూర్ శారీ లానే ఉంది. మనకి స్కాలప్ బార్డర్ కూడా చూడండి, స్కాలప్ బార్డర్స్ వచ్చాయి. దానిపైన స్టోన్ వర్క్ అలాగే జరీ థ్రెడ్ తోటి వీవింగ్ అనేది వచ్చింది. అలాగే self colour thread zari thread కలిపి వచ్చిందండి ఇది.
ఇప్పుడు లేటెస్ట్ అయితే స్కాలప్ బార్డర్స్ ఏనండి.
ఓకే,
ఇందులో మా మన దగ్గర చాలా కలర్స్ ఉంటుంది మేడం, ఒకమారు చూడండి.
ఇందులో చూడండి ప్రతి దాంట్లో మనకి కలర్ చార్ట్ అనేది చాలా ఉందండి. అవి ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూద్దాము. బాటిల్ గ్రీన్
ఈ కలర్కి అక్కడ అక్కడ డిఫరెంట్ ఉంటూ ఉంటుందండి.
ప్రతి ఇవి ఏంటంటే ఒకేలా కనిపిస్తున్నాయి కదా మీకు వీడియోలో క్లియర్ గా తెలుస్తున్నాయండి.
అంటే లైట్ అండ్ డార్క్ అండి.
రెండు ఒకలా లేవు. ఈ ఏ కలర్ ఆ కలర్ విడిగానే తెలుస్తుంది.
ఓకే,
ఈ రెండు వేరే కలర్స్, ఆ రెండు వేరే కలర్స్, ఇలా కలర్ చార్ట్ ఉంటుంది. సార్ దీని కాస్ట్ ఎలా ఉంది చెప్పలేదు నాకు.
ఇవన్నీ కూడా మీకు ఆఫ్టర్ లెస్ ఫోన్ మీకు two thousand five hundred six hundred ఆ మధ్యలో ఉంటుంది మేడం.
okay,
ఇవన్నీ కూడా బ్లౌజ్ చూడండి, ఇలా
బ్లౌజెస్ చూడండి. ఈ శారీస్ కి ఏంటంటే సెల్ఫ్ అయితేనే బాగుంటాయి. ఇప్పుడు నార్మల్ గా ప్రతి శారీస్ కి కాంట్రాస్ట్ ఎక్కువ వాడుతున్నారు కదా, బట్ ఇవి సెల్ఫ్ వేసుకుంటేనే వీటి లుక్ అఫీషియల్ గా బాగా తెలుస్తుంది.
మనం చాలా రీజనబుల్ రేట్కి ఇస్తాం మేడం.
ఇంకొకటి అండి, ఎవరికైనా బిజినెస్ పెట్టుకునే ఆలోచన ఉంటే మనకి బల్క్ లో హోల్సేల్ గా కూడా మనకి శ్రీకాళహస్తిలో దొరుకుతాయి.
మనది ఎక్కువ హోల్సేల్ ఉందండి. పట్టు శారీస్ కానీ ఇవి కానీ అన్నీ కూడా మనం హోల్సేల్లో కూడా మనం చేస్తుంటాం.
ఓకే, మనల్ని boutiques బొటిక్ స్టైల్ శారీస్ కూడా అడుగుతున్నారు కదండి, ఇవన్నీ కూడా బల్క్ లో ఇస్తారా?
wholesale and retail రెండు ఉంటుంది మేడం. అవును మేడం, హోల్సేల్ అంటే అన్ని అన్ని మేడం. మన హోల్సేల్ అండ్ రీటైల్ రెండు చేస్తాం మేడం. అలాగే మన మన షాప్ ఎప్పుడు three sixty five days open ఉంటుంది మేడం. సండే కాదు సాటర్డే కాదు ఎప్పుడు ఓపెన్ ఉంటుందండి.
హోల్సేల్ హోల్సేల్ కి రీటైల్ కి ఖచ్చితంగా ప్రైస్ డిఫరెంట్ అయితే ఉంటుందండి.
ఉంటుంది ఉంటుందండి.
ఖచ్చితంగా మీరు బల్క్ లో తీసుకునే విధానాన్ని బట్టి మనకి రేట్ అనేది ఉంటుంది.